బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య రాజకీయ యుద్ధంలో మాజీ మంత్రి harish rao చేసిన కామెంట్స్ అందరినీ ఆశ్చర్యపరిచాయి. ఆయన మనసులో ఉన్న మాటను బయట పెట్టారో లేక జనాలు అనుకుంటున్నది నిజం చేయాలని అనుకున్నారో కానీ పూసుకున్న ఓ మాట అనేశారు. మేడిగడ్డలో కుంగిన పిల్లర్లను రిపేర్ చేయడానికి ఇప్పటికీ అవకాశం ఉందని చెబుతూనే రేవంత్ రెడ్డికి చేత కాకపోతే సీఎం పదవికి రాజీనామా చేయాలని కోరారు. అక్కడితో ఆగకుండా తనకు మద్దతిస్తే సీఎం పదవి చేపట్టి రిపేర్ చేసి చూపిస్తానంటూ అందరినీ అవాక్కయ్యేలా ఆన్సర్ చేశారు harish rao. తనకు మద్దతిస్తానంటే సీఎం పదవి చేపట్టడానికి రెడీ అంటూ harish rao చేసిన వ్యాఖ్యలే ప్రస్తుతం చర్చగా మారిపోయాయి.
ఇప్పుడు కూడా అవకాశం ఉంది. ఇంజనీర్లు చెప్తున్నారు, వాళ్ళకి చేత కాకపోతే ప్రభుత్వాన్ని మాకు అప్పచెప్పమనండి, వాళ్ళని తప్పుకోమనండి, మేము చేసి చూపిస్తాం. అవునే దిగుమను, రేవంత్ రెడ్డి రాజీనామా చేయమని నేను ఎక్కి చేపిస్తాను. రేవంత్ రెడ్డి రాజీనామా చేయమను నన్ను, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేను చేసి చూపిస్తాను. నాకు బాధ్యత ఇస్తా అంటే I'm ready to take it. ఆయన చేత కాదు harish rao నువ్వు చేయంటే చేసి చూపిస్తా. ఎస్, ఇప్పుడు కూడా అవకాశం.